Hello friends, welcome to our channel mini DV. Friends చూస్తున్నారు కదా, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి బాస్మతి రైస్తో హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ. ఫ్రెండ్స్, వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మొత్తం ఈ ఫుల్ వీడియోలో చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మనం ఈ చికెన్ని దమ్ బిర్యానీలోకి మ్యారినేట్ చేసుకుందాం. అయితే ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా ఈ చికెన్లో మనం ముందుగా వేసుకోవాల్సింది మసాలా ఫ్రెండ్స్. ఇది ఏమేమి మసాలా అమ్మ ఒకసారి చెప్పు, ఏమేమి వేసావో?
ఇందాక మిక్సీలో చూశారు కదా.
బోలో.
చెక్క, మొగ్గ, లవంగ, బిర్యానీ పువ్వు, అల్లం, ఎల్లుల్లిపాయలు, మిరియాలు, నల్ల జీర అన్నీ కలిపి మిక్సీ పట్టాం.
అల్లం, వెల్లుల్లి, మిరియాలు ఇవన్నీ వేసి ఫైన్గా మిక్సీ పట్టాం ఫ్రెండ్స్. దాన్ని ముందుగా ఈ చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్లో మనం ఈ మసాలా వేసుకుందాం. తర్వాత కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, ఈ మ్యారినేషన్లో ఇలా చిక్కటి తోడు పెట్టిన పెరుగుని మనం ఒక గరిటె అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఉంటుంది. ఇలా వేసుకుందాం, సరిపోతుంది క్వాంటిటీ కాబట్టి మనకి. ఫ్రెండ్స్, ఈలోపు పక్కనే ఉన్న చికెన్ కర్రీని కూడా ఒక లుక్ వేద్దామా?
కోవాలి కదా.
ఇదిగోండి, దమ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ కూడా చేస్తున్నాం ఫ్రెండ్స్. అదిగోండి, ఊరికే జస్ట్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి, చికెన్ దమ్ బిర్యానీలోకి చికెన్ గ్రేవీ కర్రీ. ఫ్రెండ్స్, ఈ పెరుగు తర్వాత మనం కొంచెం కొద్దిగా స్పైస్ లెవెల్స్ని బట్టి అదిగోండి కొద్దిగా కారం వేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. తగినంత పసుపు కూడా వేసుకుందాం. కలర్ఫుల్ కలర్ఫుల్ కొత్తిమీర కూడా వేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇంకా కొన్ని కొన్ని వేయాలి, అవి కూడా చెప్పేస్తున్నాను లైన్గా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పచ్చ పచ్చని కరివేపాకు కొమ్మల్లో దాగి ఉన్న మా అమ్మ.
నా ముఖం పీకేస్తాం అంతే.
ఫ్రెండ్స్, చాలామంది దీనిలో కరివేపాకు వేసుకోరు మ్యారినేషన్ పార్ట్లో, మనం వేద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న మా అమ్మకి, ఆడవాళ్ళకి వంటగదిలో చాలా చేతులు అంటారు కదా, ఇది చేస్తూనే ఉన్నారు. ఇదిగోండి, మళ్ళీ పాపం ఒక ఎట్ ఏ టైం రెండు పనులు చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మనం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఫైన్గా కలుపుకుందాం, మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగానే కలుపుకోండి. ఏదైనా ఒక్క సైడే రొటేషన్ ఉండాలి ఫ్రెండ్స్, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అలా ఎగుడు దిగుడు చేయకూడదు ఇట్లా. ఓకే, ఇలా ఫైన్గా కలిపేసుకుందాం.
సరిపోతుంది. కారం అనేది మీరు తినే స్పైస్ లెవెల్స్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని, మేమైతే చాలు సరిపోతుంది.
మసాలాలు ఉన్నాయి,
అది మసాలా కూడా ఉంది కాబట్టి తినేటప్పుడు ఎస్ చెప్పాను కదా, వేడి వేడి కర్రీ.
కర్రీ ఉంది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, బబుల్స్ వస్తున్నాయి. ఈ కర్రీలోకి ఇంత స్పైసీగా ఉంది కాబట్టి కూర చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇంత స్పైసీగా ఉంటుంది కాబట్టి కొంచెం బిర్యానీ అనేది తగ్గించి స్పైస్ వేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అంతకంటే ముందు ఇదిగోండి బాస్మతి రైస్ని మేము డీమార్ట్లో బల్క్లో తీసుకొస్తాము. ఇలా ఈ బాస్మతి రైస్ని మనం 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇది మ్యారినేషన్ ఒక 40 మినిట్స్ 30 మినిట్స్ పెట్టుకోండి. ఇది మా మ్యారినేషన్ టైం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసాం దమ్ బిర్యానీ కోసం. ఇదిగోండి ఫ్రెండ్స్ కుక్కర్ హీట్ అయింది. ఇదిగోండి మన స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చూసారుగా, ఘీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ మాత్రం సరిపోతుంది, ఇంకా మనం ఆయిల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, దీనిలో మనం తగినంత ఆయిల్ మామను కూడా యాడ్ చేసుకుందాం. ఓకేనండి, ఇలా ఆయిల్ని కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, బిర్యానీలోకి ఇలా స్లైసెస్గా ఆనియన్స్ని మనం చేసుకుందాం, చీలికలు, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర. ఆయిల్ హీట్ ఎక్కింది. దీనిలో మనం వచ్చేసి ఏంటిది ఇది, పువ్వు అలా చిన్న చిన్నగా విరిచి దీనిలో వేసుకుందాం.
పువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడు దీనిలోకి మనం ఒక్కొక్కటిగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకున్నాము. దీన్ని చక్కగా ఈ ఆయిల్ అండ్ గీలో ఫ్రై చేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్ మంచి స్మెల్ వస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా చక్కగా కలుపుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ ఉల్లిపాయలు చక్కగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో మొత్తం ఇందాక మనం ఏదైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉందో దాన్ని ఈ మిశ్రమంలోకి షిఫ్ట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ మ్యారినేట్ చేసిన చికెన్ మొత్తాన్ని ఈ మిశ్రమంలోకి షిఫ్ట్ చేసుకుని ఒక్కసారి మనం దీన్ని కలుపుకుందాము.
చూసారు కదా, ఈ విధంగా చాలా చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు దీన్ని కాసేపు మగ్గపెట్టాలా? ఎంతసేపు?
ఉడకాలిగా చికెన్ అది.
ఈ చికెన్ ఎంత ఉడకాలి ఇప్పుడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ చికెన్ మనం కొంచెం సేపు ఉడికే వరకు ఉడక పెడదాం. ఫ్రెండ్స్ ఒక్కసారి దీన్ని మనం మధ్యలో ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ అయింది. 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా అయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు బియ్యం వేసేద్దాం.
ఈ కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఇదిగోండి నానబెట్టాము కదా ఈ బాస్మతి రైస్ని మనం
పట్టుకొచ్చి పట్టుకొచ్చి పట్టుకొచ్చి
ఈ బాస్మతి రైస్ని దీనిలోకి షిఫ్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఈలోపు మన చికెన్ కూరని కూడా ఒక లుక్ వేద్దామా? ఇదిగోండి చూసారా, ఇంకా దగ్గరికి రావాలి. లివర్ చూసారా, నన్ను చూడండి అని పైకి వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం కొంచెంగా మనం దీనిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ బియ్యం వేసిన దానిలో చక్కగా మనం ఇలా వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ పోసే క్లిప్ ఒకటి మిస్ అయింది, ఇలా వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మనం ఈ సమయంలో ఉప్పు చూసుకోవాలి, కొంచెం పడుతుందంట. మనం ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపమా ఫ్రెండ్స్? చూస్తున్నారుగా, ఇదిగోండి మనం వేసిన బాస్మతి రైస్, చికెన్ ఎంత క్వాంటిటీ ఉంటే రైస్ కూడా అంత క్వాంటిటీలో ఉంటేనే దమ్ బిర్యానీకి మన టేస్ట్.
ఒక్క విజిల్ వచ్చినాక తీసేయటం ఇంకా.
అంతే ఫ్రెండ్స్, ఒక్క విజిల్కి మన వేడి వేడి హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఒక్క విజిల్కి స్టవ్ ఆపేసుకోవడమే ఫ్రెండ్స్. ఈలోపు మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ.
పాలు.
ఏమన్నా విన్నావా ఇప్పుడు ఫ్రెండ్స్? ఇదిగోండి విజిల్ రావడానికి కూడా రెడీ అయిపోయింది మన ఈ కుక్కర్. స్టవ్ కూడా ఆపేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, గుమ్మగుమ్మలాడే చికెన్ బిర్యానీ రెడీ. ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేసినాక చూసి మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్.
ఇప్పుడు దీన్ని కూడా
ఫ్రెండ్స్ ఇట్లా మనం విజిల్ తీసేసుకుందాము, ఎయిర్ పోతుంది.
వావ్ ఫ్రెండ్స్, చూసారా? అద్దిరిపోయే హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ. కలుపుకుందాం ఒక్కసారి. గార్నిషింగ్ కోసం కొత్తిమీర కూడా వేసేసాం. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ చూసారా, కుక్కర్ బిర్యానీ, అదిరిపోయే cooker chicken Hyderabadi dum biryani ready friends. పర్ఫెక్ట్గా వచ్చింది. అబ్బబ్బబ్బబ్బా, చూసారా? ఇప్పుడే నోరు ఊరిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా? ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వేడి వేడి దమ్ బిర్యానీ మనం దీనిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
వండిన దాంట్లోనే ఉంచితే ఇది ఏమంటారు, మాడిపోద్ది, సిముడిపోద్ది, ఆ వేడికి గట్టి పడిపోద్ది, ఎన్నో రకాల ఎన్ని ఉంటాయి అన్నమాట. అందుకే మనం తీసేసేలాగా తీసేసుకున్నాం అనుకో, ఎక్కడన్నా శుద్ధులు ఉన్నా చక్క పొడి పొడి అయిపోద్ది అనమాట. సేమియాలాగా ఉన్నాయి కదా.
ఎస్, నాకు అదేసే తమ్ముడు కూడా తింటాడు ఇప్పుడు. Okay, done. ఇయ్యాలరా బాబు. ఓకే, చాలా చాలా చాలా.
తిను.